Let our Telugu friends be over. They will ask 3 2 3 4. 100% వెళ్తాం కానీ ఎందుకు వెళ్ళమండి? తెలుగు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన తెలుగు ప్రజలు బాగుండాలి, తెలుగు ప్రజలు బాగుండే బాధ్యత కేసీఆర్కి లేదా? నేను హానెస్ట్ ఇవాళ చెప్పొద్దు, రేపు చెప్దాం అనుకున్నది, రేపు చెప్దాం అనుకుంటే మీరైపు నన్ను బలవంత పెట్టిండ్రు. వన్ సెకండ్, వన్ సెకండ్, ఆయన చెప్ప కానీ I have to satisfy him, otherwise నా మీద ఆయన అలగడా. తప్పకుండా తెలుగు ప్రజలు బాగుండాలని నేను కోరుతున్నా 100%. ఆంధ్రప్రదేశ్ నుంచి మాకు ఇవాళ 1 లక్ష ఫోన్లు వచ్చింది, లక్ష పైన ఇంకా ఉన్నాయి కట్టల కట్టల మెసేజ్లు కథలు. మునిపేమే అవ్వచ్చు, టెలిగ్రామ్ ఇప్పుడు వస్తారు, అన్నీ వస్తున్నాయి, వాట్సాప్, ఎస్ఎంఎస్లు, అడ్డగోలుగా మా వాళ్ళ ఫోన్లు వలిగిపోయే పరిస్థితి ఉంది. హానెస్ట్గా చెప్తున్నా, ప్రామిస్, I'm not joking. మీరు ఏపీ రాజకీయాల్లో కలగజేసుకోవాలి అని అడుగుతున్నారు. ఎస్, నేను చెప్పిన 100% దేశ రాజకీయాలు బాగా చేసే క్రమంలో తప్పకుండా తెలుగు ప్రజల గౌరవం పెరగాలంటే మనం కూడా మంచిగా కలిసి పనిచేయాలి, చేస్తామండి. అండ్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి మా దగ్గర పనిచేసిండ్రు, నేను పోయి ఆడ పనిచేద్దాం రాండి, మాకు లేదా? అని ఇప్పుడు మనం బర్త్డే పార్టీ చేస్తామా, మన పిల్లలు రిటర్న్ గిఫ్ట్ ఇస్తామా ఏమా, పిల్లలు రిటర్న్ గిఫ్ట్ ఇస్తామా ఏమా, పిల్లలు రిటర్న్ గిఫ్ట్ ఇస్తామా ఏమా, ఏ అలమని అయ్యా నవ్వుతే ఇవ్వకపోతే మనం తప్పు అవుతుంది. మరి తెలంగాణలో మనం ఇప్పుడు నేను చంద్రబాబు నాయుడు గిట్ట నాకు ఇచ్చిన గిఫ్ట్కి ఆయన నేను రిటర్న్ గిఫ్ట్ ఇవ్వలేదనుకో, తెలంగాణలో సంస్కారం ఏంటంటారు మళ్ళీ. కాబట్టి 100% I have to return the gift to my friend Chandrababu Naidu. I definitely give it and you show what impact it is going to play.
ఇంకొక విషయం కూడా మీకు చెప్పాలి. నిన్న మొన్న తెలంగాణ ఎలక్షన్స్ అయినాయి. ఎందుకంటే అక్కడుండే ముఖ్యమంత్రి అంటున్నాడు, ఇక్కడికి వచ్చేదో నాకేదో గిఫ్ట్ ఇస్తానని. డెమోక్రసీలో ఎవరు వచ్చి ఎక్కడైనా పని చేసుకోవచ్చు. ప్రజాస్వామ్యం అనేది ప్రజాస్వామ్యంలో ప్రజల్ని మెప్పించుకోవడానికి ఎక్కడైనా రావచ్చు. కానీ నేను ఎన్నోసార్లు చెప్పాను, తెలుగుదేశం పార్టీ పెట్టింది ఎన్టీ రామారావు గారు తెలుగు జాతి కోసం పెట్టారు. కొంతమంది అటు ఇటు ఆలోచన పడచ్చు, కానీ తెలుగు వాళ్ళు ఎక్కడున్నా పనిచేశాం, కష్టపడి పనిచేసి మళ్ళీ మీ కష్టాలు తీర్చమని మీరందరూ నాకు ఒక మ్యాండేట్ ఇచ్చారు. నేను ఒకటే చెప్తున్నాను, కొంతమంది విమర్శిస్తారు, కొంతమంది ఏదో బెదిరిస్తారు, కానీ తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ఒక పద్ధతి ప్రకారం పనిచేస్తున్నాం. ఈ ప్రభుత్వం ప్రజల కోసం అంకితమైన భావంతో పనిచేస్తాం తప్ప ఎక్కడ డీవియేషన్ ఉండదని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ, నేను ఏ పని చేసినా మీకోసం చేస్తా. నాకు కావాల్సింది మీ సపోర్ట్ కావాలి, మీరు బాగా దీంట్లో భాగస్వాములు కావాలి. మీరు పూర్తిగా సహకరిస్తే మనం అనుకున్న లక్ష్యాన్ని సాధించడం కష్టం కాదు, అది చేస్తారని చెప్పి మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మరొక్కసారి మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై జన్మభూమి.